హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు పొన్నగంటి కూర అనమాట. పొన్నగంటి కూర ఫ్రై చేసుకుందాం, పెసరపప్పు వేసి చాలా బాగుంటుంది. ఇదిగోండి పొన్నగంటి కూర 4 కట్టలు ఇచ్చారు 10 రూపాయలకి. చేసుకుందాం. ఇవన్నీ కట్ చేసేలాగా ఇట్లా ఆకులు ఉంటాయి కదా, ఇలా ఒక్కొక్కటి కట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి కట్ చేసేసుకొని ఈ చివర్లు వచ్చినాయి అనుకోండి, ఇలా వేసుకోవచ్చు. అట్లాగా పైనుంచి ఆకులు కట్ చేసుకోవాలి, ఏమైనా వేయొద్దు, సరేనా? ఇట్లా మొత్తం కట్ చేసుకుంటానండి. శుభ్రంగా కట్ చేసానండి ఆకంతా. కొనగంటాకు చూడండి ఎలా ఉందో, ఫ్రెష్ ఆకు అనమాట. శుభ్రంగా కడిగేసేసి ఒకటికి 3 సార్లు కడగాలి. ఆకు ఇసుకుంటుంది కదా, ఇట్లా వడగిల్లేసి వడకట్టుకుంటే శుభ్రంగా ఉంటుంది ఆకు. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తక్కువే పట్టిద్దండి, ఫ్రై కదా, కొంచెం తక్కువే పట్టిద్ది. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం ఎక్కువే వేసుకుందాం. బాగా వేగాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. పెద్ద ఉల్లిపాయ తీసుకుందాం. చక్కగా సన్నగా తరిగి వేయించుకోవాలి. బాగా వేగాలండి, పచ్చి పచ్చిగా ఉండొద్దు. పెసరపప్పు వేసుకుందామండి. కొనగంటి కూర పెసరపప్పు కదా, ఫ్రై అన్నమాట. దీంట్లోకి పొట్టు పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను చూడండి, ఇలా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇవి ఉడకబెట్టుకుందాం. ఏగుతున్నాయండి, బాగా ఏగుతున్నాయి. తర్వాత ఇదిగో పెసరపప్పు ఇక్కడ పొయ్యి మీద పెట్టుకున్నాను, ఉడుకుతున్నాయి చక్కగా, మెత్తగా ఉడికినాయి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. తర్వాత వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ తాలింపులోనే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇది కొంచెం వేగగానే టమాటా పండ్లు వేసుకుందాం.
కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఈ రెసిపీ సరిపాను ఉప్పు అన్నమాట. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. బాగా కలిపేసేసి మూత పెట్టి చక్కగా టమాటా పండ్లన్నీ మగ్గుతాయి. మూత పెడతాను. చూడండి, ఉలవలండి, ఉలవలు అన్నమాట. నల్లవి ఉంటాయి, ఇట్లా బ్రౌన్ కలర్ అవి ఉంటాయి, వైట్ ఉంటాయి. ఉలవ చారు పెట్టుకుందాం. అంటే ఇది చూపించట్లేదులే, ఇది తర్వాత వేరే వీడియో పెట్టి చూపించుతాను. ఉడకబెట్టి మా అబ్బాయి మిక్సీ వేసి పెట్టాడు దీన్ని. ఇది ఇలాగా మిక్సీ వేసి పెట్టాడండి. తర్వాత మనం దీన్ని తాలింపు వేసి పెట్టుకుందాం. ఎందుకంటే ఎండాకాలం కదా, చక్కగా ఏదన్నా ఒకటి మనం చారు అనేది ఉండాలి సైడ్కి. ఆవాలు వేసుకున్నాను. ఇదిగో గిన్నె పెట్టుకున్నానండి తాలింపుకి, ఉలవచారు తాలింపుకి. కొన్ని ఆవాలు వేసుకుందాం. తాలింపు గింజలు ఏమి అవసరం లేదు దీంట్లో. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, 2 రెబ్బలు వెల్లుల్లి వేసుకున్నాం. తాలింపులు వేగితే చాలా బాగుంటుంది టేస్ట్ చారుకి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. కొంచెం పొడుగ్గా లావుగా కట్ చేసుకున్నాం. చారు కదా, అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ ఉంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసేసి వేయించుకుంటే తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. వేగనిద్దాం బాగా. మగ్గినాయి అండి టమాటాలు, బాగా మగ్గినాయి చక్కగా. ఇలా మగ్గిన తర్వాత ఈ పొన్నగంటి కూర దీంట్లో పెట్టుకుందాం. పొన్నగంటి కూర చాలా మంచిదండి, కళ్ళుకి కానీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇది వారంలో ఒక్కసారన్నా తినవలసిన కూర, ఇది చాలా మంచిది.
మగ్గనిద్దాం బాగా కలిపేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సన్న మంట మీద చక్కగా ఫ్రై చేసుకుంటే ఫ్రై అయ్యిద్ది. మూత పెట్టుకుంటే ఇలా మూత పెట్టేసేద్దాము, చక్కగా ఫ్రై. ఉల్లిపాయలు సగం వేగినాయండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఎక్కువ ఎర్రగా వేగనీయద్దు, చారు కదా, అక్కడక్కడ కొంచెం కచ్చా పచ్చాగా ఉల్లిపాయలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది చారు. ఇప్పుడు ఈ చారు ఇది పోసుకుందాం. దీంట్లోనే నేను ఇదిగో ఇంత కొంచెం అంతా చింతపండు తీసి కలిపి రసం తీసేసి కలిపానండి దీంట్లోనే, ఈ ఉలవచారులోనే కలిపాను అనమాట. సరేనా? దీంట్లో పోసుకుందాం. ఉలవచారు భలే టేస్ట్గా ఉంటుందండి. ఉలవచారు ఉప్పు చేప సూపర్ టేస్ట్ అనమాట, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. దీంట్లో పోసుకుందాం. మనకు తగ్గ వరకు పులుపు చిక్కదనం చూసుకొని వాటర్ వేసుకోవాలి. చాలా మంచిది కదండి, హెల్త్ చాలా మంచిది ఉలవచారు, బలం కూడా కదా. కాకపోతే కడుపుతో ఉండాలి, తినొద్దండి, వేడి చేసిద్ది అంటారు కదా, తినొద్దు. చారు చూద్దామండి, తెరులుతున్నాయి బాగా. దీంట్లో కారం ఏమి అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, సరిపోతాయి కారం కూడా. చూడండి ఎలా ఉందో, మధ్య మధ్యలో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తగులుతూ ఉంటాయి ముక్కలు, చాలా బాగుంటుంది. మనకి పులుపు సరిపోని వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా కూడా బాగుండదు. కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర వేసుకోండి మీకు కావాలంటే. ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర కొంచెం వడబడిపోయింది అనమాట, బాగలేదు అది. చక్కగా తెరిలింది. ఉప్పు పులుపు కారం అన్నీ సరిపోయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం, సరేనా? ఉలవచారు రెడీ. ఈ కూర చూద్దాము, పొన్నగంటి కూర. చూడండి సిమ్లో పెట్టాం కదా, చక్కగా ఎలా మగ్గిందో చూడండి, బాగా మగ్గిపోయింది కూర. తర్వాత ఇప్పుడే పెసరపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకుందాం.
ఇప్పుడు లైట్గా కారం వేసుకుందాం. కారం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, చూసి వేసుకోవాలి. కొంచెం వేస్తున్నా, సరిపోయింది మాకు. కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి అనమాట. కొంచెమే, ఒక హాఫ్ స్పూను, కొంచెం అంత. ఎక్కువ వేసినా కూడా స్మెల్ వచ్చిద్ది, మళ్ళీ పొన్నగంటి కూర స్మెల్ ఇదైద్ది అనమాట. కొంచెం వేసుకోవాలి. అన్నీ వేసేసి పైనుంచి కొంచెం లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. కలిపి చక్కగా ఉప్పు చూసుకొని కారం చూసి ఇప్పుడే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు సిమ్లో అలా వదిలేసారనుకోండి, బాగా ఫ్రై అయ్యిద్ది అన్నమాట. ఇగురు మూత పెడదాం. ఉలవచారు అయిపోయింది, పొన్నగంటి కూర ఇగురు అయిపోయిందండి. అవుతున్నాయి, కొంచెం ఒక 2 నిమిషాలు పెట్టుకుంటే అయిద్ది అనమాట. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే చక్కగా 10 మందికి రీచ్ అయ్యిద్ది అంట వీడియో. లైక్ చేయటం మర్చిపోతున్నారు మీరు. లైక్ చేస్తే మనకి ఛానల్ కూడా చక్కగా అందరూ మన ఛానల్ పెద్దగా అయ్యిద్ది కదండి. ఓకేనా? లైక్ చేయండి మర్చిపోకుండా, సరేనా? చూద్దామండి. కరివేపాకు వేసేసి చక్కగా బాగా ఉడికింది చూడండి ఆకు కానీ. ఎందుకంటే పెసరపప్పు అండి బాగా మెత్తగా ఉడకబెట్టుకోవద్దు, అప్పుడే అది పప్పు కింద తయారైద్ది. ఇట్లా కొంచెం పప్పులు పప్పులుగా ఉడికించుకున్నాం అనుకో చక్కగా ఉంటుంది ఇగురు కదా. చూడండి ఎలా ఉందో పొన్నగంటి కూర ఇగురు అనమాట, చాలా బాగుంది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటానండి, వేరే గిన్నెలోకి తీసుకుందాం. పెసరపప్పు వేసింది ఏదైనా సరే చాలా బాగుంటుందండి కూరలో. చూడండి ఎలా ఉందో.
బాగుందా? చూసారు కదండి ఎలా ఉందో కూర. చక్కగా పొన్నగంటి కూరతోటి ఫస్ట్ కొంచెం అన్నం తినేసి తర్వాత ఉలవచారు పోసుకొని తింటే చాలా బాగుంటుంది. కొనగంటి కూర వేడి కూడా చేయదండి. తోటకూర కొంచెం వేడి చేసిద్ది అంటారు కానీ కొనగంటి కూర అస్సలు వేడి చేయదు, సలవ అనమాట. దీంట్లో అంచుకి ఉలవచారు గిన్నె కింద పెట్టుకొని వేసుకోవాలి. ఉలవచారు బిర్యానీ సూపర్గా ఉంటుందండి, చేసుకుందాం. ఉలవలు ఉన్నాయి మా ఇంట్లో. చూసారా ఎలా ఉందో ఉలవచారు? ఇది ఉలవచారు కొనగంటి కూర ఇగురు అనమాట. చూసారు కదండి ఉలవచారు. ఉలవచారు చూపించలేదులేండి, నాకు ఇంట్లో చేసుకుంటా చూపించాను. కొనగంటి కూర ఇగురు అనమాట. పెసరపప్పు వేసి చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓసారి చేసుకొని ట్రై చేసి తిని చూడండి. ఒకసారి హాయ్ అనో బాయ్ అనో పెట్టొచ్చు కదండి, కామెంట్ పెట్టొచ్చు కదా. ఎవరు కామెంట్ పెడతలేదండి. ఏదో ఒకటి పెట్టండి, హాయ్ అనో బాయ్ అనో, బాగుందనో బాగాలేదనో ఏదో ఒకటి పెడితే నాకు తెలిసిద్ది. సరేనండి, చూద్దామా? కొంచెం మా అబ్బాయికి ఇద్దాం అనుకున్నా ఈ ప్లేటు. వేడి వేడిగా కాలుతుంది చారు. చాలా బాగుందండి ఉలవచారు, అసలు సూపర్గా ఉంటుంది. కొనగంటి కూర కూడా బాగుంది. నేను సాల్ట్ సరిపోయిందా లేదో చూసాను ఇందాక. చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.